medaram మహాజాతర ప్రత్యేక పూజలు ఇవాళ ప్రారంభం కానున్నాయి. మండగెలిగే పండగ పేరుతో నిర్వహించే ఈ ఉత్సవంతో జాతర ప్రారంభమైనట్లు పూజారులు భావిస్తారు. ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలతో నిర్వహించే ఈ వేడుక ఇవాళ ఉదయం నుంచి రేపు వేకువజాము వరకు జరుగుతుంది. అయితే మేడారంలోని సమ్మక్క దేవత పూజా మందిరం, కన్నెపల్లి సారలమ్మ గుడి, పూనుగొండ్ల, కొండై గ్రామాల్లో పడిగిగద్దరాజు, గోవిందరాజు ఆలయాల్లో ఈ ఉత్సవాలు జరుగుతాయి. పూర్వకాలంలో ఈ గుడుల స్థానంలో గుడిసెలు ఉండేవి. రెండేళ్లకు ఇవి పాతబడిపోవడంతో పూజారులు అడవికి వెళ్లి మండలు, వాసులు గడ్డి తీసుకొచ్చి దేవుళ్లకు కొత్తగా గుడిని నిర్మించి పండగ జరుపుకునేవారు. దీనినే మండమెలిగే పండగగా పేర్కొంటారు. అయితే పూజారులందరూ ఆచారం ప్రకారం తలో పని చేసి పగలంతా మండగెలిగి రాత్రంతా దేవతల గద్దెలపై జాతరం చేస్తారు. ఇక ఇదే అంశం మీద పూర్తి సమాచారం మా ప్రతినిధి సుధాకర్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
Thank you Madhuri. Medaram ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. గత కొద్ది రోజుల నుంచి కూడా మేడారం జాతరకు భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తడంతో పాటు ముఖ్యంగా చూస్తే మండమెలి పండుగతో పాటు ఈ రోజు మేడారం జాతర ప్రారంభం అవుతుంది. గతంలో చూస్తే రెండు బుధవారాల క్రితం చూస్తే ఆ రోజు గుడిమెలి అనే పండుగతోని కూడా ఈ యొక్క ప్రతి నెల ముందు ఈ యొక్క పండుగ ప్రారంభం కాబోతుంది. మేడారం మహాజాతర తెలంగాణ కుంభమేళంగా తెలుసుకునే యొక్క జాతరకు పెద్ద ఎత్తున కూడా భక్తులు రావడం జరుగుతుంది. ఈ రోజు మండమెలి పండుగ అంటే గుడి పురాణంలో ఉన్న గుడులు సమ్మక్క సారలమ్మ అనే సంబంధించిన గుళ్ళు ఉంటాయి. ఆ గుళ్ళకు వాటి మొత్తం పుట్టమట్టితో పాటు దాన్ని శుద్ధి చేసి పుట్టమట్టితోనే చేయడం జరుగుతుంది. ఆ గుడి దానికి సంబంధించి ఆ ఊళ్ళో ఉన్న ఎవరైతే ఈ వడ్డెర్లు ఉంటారో చంద్ర వంశస్థులు మరియు సిద్ధమైన వంశస్థులు వీళ్ళంతా కలిసి ఆ ఒక సాంప్రదాయ పద్ధతిగా వీళ్ళు అడవికి వెళ్ళి అడవిలో ఎర్ర చీపురు అనే పొరక దొరుకుతుంది. ఆ ఎర్ర చీపురు పొరక తీసుకొని వచ్చి దాంతో పాటు పుట్టమట్టి తీసుకొని వచ్చి మొత్తం గుళ్ళు రెండు గుళ్ళను మొత్తం శుద్ధి చేసి ఆ గుళ్ళకు సంబంధించి ఎర్రమన్నుతో పాటు అలికి మంచిగా సుందరంగా దిద్దడం జరుగుతుంది. అదే క్రమంలో ఈ యొక్క గుళ్ళ పైకప్పు చీపురు కట్టే దానిపైన వాళ్ళు వెదురు బొంగులు కానీ లేకపోతే ఇతరాంత కర్రతోని ఉపయోగిస్తారు. ఈ యొక్క కర్రకు సంబంధించిన ఏ వస్తువు కూడా ఏమైనా ఖరాబ్ అయినా కూడా తీసి మళ్ళీ కొత్త వస్తువులు పెట్టడం జరుగుతుంది. దాంతో పాటు ఈ యొక్క మండమెలి పండుగ ప్రారంభమవుతుంది. మండమెలి పండుగ ఏ రోజైతే ఈ రోజు బుధవారం స్టార్ట్ అయిందో మళ్ళా బుధవారం నాడు ఫిబ్రవరి 21వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు ఈ యొక్క జాతర 4 రోజులు జరుగుతుంది. బుధవారం నాడు సమ్మక్క కన్నపల్లి నుంచి సమ్మక్కను తీసుకొస్తారు. పునుగోడు నుంచి గోవిందరాజు, కొండ నుంచి పగిడిద్దరాజు ఈ ముగ్గురిని తీసుకొని వచ్చి ఈ ముగ్గురు కన్నపల్లి నుంచి సమ్మక్క బయలుదేరినాక అక్కడ నుండి జంపనవాకు వచ్చిన తర్వాత జంపనవాగులో సోదరి కాళ్లను కడుగుతారని చెప్పేసి సోదరి పాదాలను తాకడానికి జంపన్న ఉంటారని చెప్పేసి తర్వాత అక్కడ నుంచి పగిడిద్దరాజు గోవిందరాజు, తర్వాత sammakka saralamma ఈ ముగ్గురు కలిసి సమ్మక్క గుడికి వెళ్ళి సమ్మక్క గుడిలో పూజలు నిర్వహించి అక్కడి నుండి సమ్మక్క అనుమతి తీసుకొని గద్దెలపైకి వచ్చి ప్రతిష్ఠించడం జరుగుతుంది. బుధవారం నాడు మొదటి తంతు మొదటి ఘట్టం అంటారు. ఈ యొక్క మొదటి ఘట్టం బుధవారం నాడు ముగ్గురు గద్దెల మీద నెలకొన్న తర్వాత తెల్లారి గురువారం నాడు 22వ తారీఖు నాడు కూడా మొత్తం చిలకల గుట్టకు వెళ్ళి సమ్మక్కను తీసుకురావడం జరుగుతుంది. దీనికంటే ముందుగా వెదురు అంటే కంకవనం తీసుకొస్తారు. వెదురు గుట్టకి వెళ్ళి వెదురు గుట్ట నుంచి కంకవనం తీసుకొచ్చి దీన్ని తీసుకొని వచ్చి గద్దెల పైన ప్రతిష్ఠించిన తర్వాత పూజలకు సంబంధించి ఎవరి దారిన వాళ్ళు చిలకల గుట్టకి వెళ్ళి సాయంత్రం టైంలో చిలకల గుట్ట నుంచి అమ్మవారిని Sammakka తల్లిని తీసుకుని వచ్చి గద్దెల మీద నెలకొల్పడం జరుగుతుంది.
Right
ఇది గురువారం జరుగుతుంది. శుక్రవారం నాడు నలుగురు ఇటు sammakka saralamma, పగిడిద్దరాజు, గోవిందరాజు నలుగురు కలిసి వచ్చే భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది శుక్రవారం నాడు. శనివారం నాడు మొత్తం సాయంత్రం అయినాక మొత్తం ఎవరి ఎవరి గమ్య స్థలాలను వారిని తీసుకెళ్లి వారిని సాగనంపడం జరుగుతుంది.
right
ఇది ఈ యొక్క పండుగకు సంబంధించిన విశిష్టత. దీనికి సంబంధించి ఈ రోజు వేకువజాము నుంచి మొత్తం పెద్ద ఎత్తున మేడారం జాతరలో పండుగ వాతావరణం నెలకొంది. ఇప్పటికే భక్తులు కూడా చాలా వరకు లక్షలాది మంది భక్తులు రావడం జరుగుతుంది. ఇక ఈ యొక్క పండుగ మరి ఒక వారం రోజులు ఉండడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క పండుగ గురించి చూడడం జరుగుతుంది. మాధురి.
right thanks for the update Sudhakar.